ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం భీష్మాచార్యుల వారు ధర్మరాజు గారికి ప్రజలను ఏ రకంగా పరిపాలించాలి అనేటటువంటి విషయాలను గురించి చెబుతూ ఒక మంత్రిని ఏ విధంగా ఎన్నుకోవాలి, తర్వాత తల్లి తండ్రి గురువు అనే వాళ్ళని ఏ విధంగా సేవించడం అనేది ప్రజలకు నేర్పించాలి అనే విషయాన్ని చెబుతున్నారు. అందుకనే తల్లికి అంత గౌరవం, తండ్రికి అంత గౌరవం. కాబట్టి మన భారతదేశంలో ఎక్కడా కూడా తల్లిదండ్రులని సేవించడం పూజించడం అనేది లేకుండా ఉండడం అనేది ఉండదు. కానీ ఇంకా అక్కడక్కడ వృద్ధాశ్రమాలు ఉన్నాయి అంటే తల్లిదండ్రులను పూజించిన వాళ్ళు వాళ్ళని బయటికి పంపించేసేవాళ్ళు ఉన్నారు అనే విషయం మనకు అర్థమవుతుంది. కాబట్టి మనం భగవంతుణ్ణి కోరుకుంటే మన కోరికలతో పాటు కూడా కోరుకోవాల్సిన కోరిక ఏంటో తెలుసా అండి? భగవంతుడా, మన దేశంలో వృద్ధాశ్రమాలు అనేవి లేకుండా ఉండేటట్టుగా చెయ్యి స్వామి అని దండం పెట్టుకోవాలి. ఎందుకంటే వృద్ధాప్యం అనేది ఒక వరం అండి. అది ఏ రకంగా ఉంటున్నది చెప్పలేం. శాపమా వరమా అనేది మనం చేసిన పాపపుణ్యాలను బట్టి ఉంటుంది, మన పిల్లల్ని బట్టి ఉంటుంది. కాబట్టి విదేశాలలో ఉన్నటువంటి ఆ పాశ్చాత్య దేశాల్లో ఏంటి తెలుసా అండి, మదర్స్ డే, ఫాదర్స్ డే అని ఉంటుంటాయి. అవి మనం ఇక్కడ చేసేసుకుని, మొన్న మదర్స్ డే రోజు మా అమ్మగారికి చీర పెట్టానండి, మొన్న ఫాదర్స్ డే రోజు మా నాన్నగారిని తీసుకెళ్ళి హోటల్లో తినిపించానండి అని అంటే అంతకంటే దరిద్రుడు ఇంకోడవు ఎవరూ లేరు. అంతకంటే అజ్ఞాని అనొచ్చేమో. అజ్ఞాని అంటే జ్ఞానం లేనివాడు, అంటే చెప్తే వినేవాడికి జ్ఞానం వస్తుంది, చెప్పినా కూడా పట్టించుకోనివాడు అంటే మూర్ఖుడు. కాబట్టి అక్కడైతే 16 సంవత్సరాలు వచ్చేసరికి పిల్లల్ని వదిలేయాలి, వాళ్ళని మనం ఇంక పట్టించుకోకూడదు అనేటటువంటి తీరులో ఉంటారు అక్కడ తల్లిదండ్రులు. కాబట్టి సంవత్సరానికి ఓ రోజు మదర్స్ డే అంటే ఆ రోజు అందరూ కూడా తల్లిదండ్రుల్ని కలుసుకుంటూ ఉంటారు. మనకిక్కడ అలాంటిది ఉండదు. ఎందుకంటే ఒక తల్లి కానీ తండ్రి కానీ సంవత్సరానికి ఒకరోజే కలుసుకోవలసినటువంటి దౌర్భాగ్య స్థితిలో మనం లేము. మన హిందూ సాంప్రదాయం లేదు అలాగా. కాబట్టి అందుకే మదర్స్ డేకి ఫాదర్స్ డేకి పెట్టేటటువంటి మెసేజ్లు చాలా చాలా తప్పు. అలాగే న్యూ ఇయర్కి కూడా పెడుతూ ఉంటారు. జనవరి 1 కొత్త సంవత్సరం వచ్చింది సరే, కానీ మన సంవత్సరం ఏంటంటే కొత్తది ఉగాది. నూతన సంవత్సరం అంటే ఉగాది నాడే మనకి కొత్త సంవత్సరం వచ్చింది, అంతేగాని జనవరి 1 మన సంప్రదాయం కాదు. అలాగే చాలామంది పుట్టినరోజుని ఏ రోజైతే పుట్టాడో ఆ రోజు డేట్ ప్రకారం చేసుకుంటూ ఉంటారు. అంటే తిథులు అవి మాకు గుర్తుండవండి ఎలాగా అంటారేమో. మీకు దగ్గరలో కోవెలలో ఉండే బ్రహ్మగారిని అడగండి, ఆయన చెప్తారు. లేకపోతే మీకు తెలుసున్న ఒక బ్రాహ్మణుని అడగండి, ఫలానా రోజున పుట్టారండి మా అబ్బాయి, మా అమ్మాయి పుట్టింది, లేకపోతే నేను పుట్టాను, నా పెళ్లి రోజు ఆ రోజు అయ్యింది, ఎప్పుడు ఏ రోజు చేసుకోమంటారు, తిథుల ప్రకారం చేసుకోమంటున్నారు అని అడిగితే వాళ్ళు చెప్తారు కదా. అలా మీకు గుర్తుండిపోయేటట్టుగా ఒక రోజును కనుక చెప్పినట్టయితే ఆ రోజు చేసుకుంటే అది పుట్టినరోజు బాగుంటుంది. అంతేగాని డేట్ల ప్రకారం ఏదో 22 సెప్టెంబర్న పుట్టాడంటే 21వ తారీఖు రాత్రి 12 అవగానే పుట్టినరోజు శుభాకాంక్షలని ఫోన్లు చేసేయడం, కేకులు కట్ చేసేసుకుని ఒకళ్ళ మొహాలకు ఒకళ్ళు రాసేసుకోవడం, ఆ తర్వాత పార్టీలు చేసేసుకుని తెల్లారగట్ట ఏ 4ంటికో వచ్చి మంచం మీద పడుకుని మిట్ట మధ్యాహ్నం 1 గంట 2 అయ్యాక లేచి అప్పుడు స్నానాలు చేసి భోజనాలు చేయడానికి మళ్ళీ ఎక్కడికో వెళ్ళిపోవడం అనేది మన సాంప్రదాయం కాదు. పుట్టినరోజు అంటే సూర్యోదయం సమయానికి నువ్వు పుట్టినటువంటి తిథి ఉంటే ఆ తిథి రోజు నువ్వు పుట్టినరోజు జరుపుకోవాలి. అంటే పొద్దున్నే లేచి చక్కగా కాలకృత్యాలు తీసుకుని తలస్నానం చేసి దేవుడికి దండం పెట్టుకుని కాస్త అమ్మ చేసిన పరమాన్నము, సేమ్యాయో ఏదో ఉంటుంది కదండి తీపి పదార్థం. అసలు తల్లిదండ్రులు కూడానండి, తల్లి కూడానండి ఆ రోజు తప్పనిసరిగా శనగపప్పు ఉడికించి, అంటే మనం ఏం చేస్తామంటే బూరెల్లోనూ తర్వాత బొబ్బట్లలోనూ చేసేటటువంటి పూర్ణం ఉంటుంది కదా, అది తప్పనిసరిగా చెయ్యాలి. పూర్ణం పెడితే పూర్ణాయుష్మంతుడు అవుతాడు ఆ రోజు పుట్టినరోజు నాడు తింటే. కాబట్టి ఆ రోజు తప్పకుండా ఇంత కొన్ని ఒక 4 పప్పులు నానబెట్టేసి రుబ్బేసి కొంచెం బెల్లం వేసి చిన్న ముద్ద వాడికి నోటికి తినిపించినా పర్వాలేదు. ఇంత ఇన్నిన్ని బూరెలకి బోళ్ళు 1 కేజీ శనగపప్పు నానబెట్టి చేశానంటే వాళ్ళు పుట్టినరోజు అని అంటే అనడం కంటే ఈ రకంగా చేసినా సరిపోతుంది. కాబట్టి మన సాంప్రదాయంలో, మన హిందూ సాంప్రదాయంలో, మన భారతదేశంలో ఎక్కడా కూడా డేట్ల ప్రకారం చేసుకునే పుట్టినరోజులు కానీ, ఫాదర్స్ డేలు కానీ, మదర్స్ డేలు కానీ ఇలాంటివి ఉండవు. కాబట్టి తల్లిని, తండ్రిని, గురువుని ఎంత గౌరవంగా చూడాలి, ఎంత భక్తితో పూజించాలి అనేటటువంటి విషయాన్ని భీష్మాచార్యుల వారు ధర్మరాజు గారికే చెప్పారు అని అనుకోకుండా శ్రీమదాంధ్ర మహాభారతం ప్రవచనం అంతర్గతంగా మనందరికీ ఇంకొకసారి తెలియజేశారు అనేటటువంటి విషయాన్ని కనుక మనం గ్రహిస్తే ఎప్పుడూ కూడా తల్లిదండ్రుల్ని, ఆ టీచర్లని, లెక్చరర్లని మనం అవహేళనగా, వెటకారంగా మాట్లాడకుండా ఉండేటటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఇప్పుడు భీష్మాచార్యుల వారు ధర్మరాజు గారికి సత్యం గురించి చెప్తున్నారు. అంటే నిజం చెప్పడం, నిజం మాట్లాడడం. పరమేశ్వరుడు మాట్లాడగలిగే శక్తిని 84 లక్షల జీవరాశులలో కేవలం మనుష్యులకి మాత్రమే అనుగ్రహించాడు, ఇంకెవ్వరికీ ఇవ్వలేదు. ఆ అనుగ్రహం చాలా చాలా గొప్పది. మాటల చేతనే మనిషి తరించడానికి భగవన్నామం పలికేవారు సమస్త పాపాలను భజింపచేసుకుని పరమేశ్వరుని చేరగలరు అనేటటువంటి విషయం మనకి ప్రతి పురాణంలో చెబుతోంది. కలియుగంలో భగవన్నామ సంకీర్తనం ఎంతో గొప్పది. ఆయన ఇచ్చిన వాక్కు మీద ఎన్నో నియమాలను పెట్టాడు. భీష్మాచార్యుల వారు అంపశయ్య మీద పడుకొని చెబుతున్న వాక్సంబంధమైన నియమాలండి అవి.
ఎందుకంటే భగవంతుడు వాక్కు అనేది ఎలా ఉండాలి అనేది మనకి ఎన్నో రకాలుగా చెప్పాడు. అందులోనూ ఈ కలియుగంలో భగవన్నామస్మరణం చెయ్యడం కంటే ఇంకేది కూడా మన పాపాలను పోగొట్టేది లేదు. ఎప్పుడూ భగవత్ చింతన, ఒక శ్లోకము, విష్ణు సహస్రము, లలితా సహస్రము ఏదో ఒకటి చదువుకుంటూనే ఉండాలి. ఎక్కడికో వెళ్ళి 10 మందితో కలిసి సింగారించేసుకుని వెళ్ళిపోయి అక్కడ వాళ్ళు ఏ ప్రసాదాలు చేశారు, నిన్న వాళ్ళ ఇంట్లో పులిహారే, ఇవాళ వీళ్ళింట్లో పులిహారే అనేటటువంటి భావన లేకుండా మన ఇంట్లో మనమే ఒక అరగంట సేపు నిశ్శబ్దంగా ఉండే చోట చూసుకుని కూర్చుని, అది దేవుడి గదిలోనే కూర్చోవాలని లేదు, ఎక్కడైనా కూర్చుని మన మనస్సుని మన అధీనంలో ఉంచుకుని ఏం చదువుతున్నామో దాని యొక్క అర్థాన్ని మనసులో తెలుసుకుంటూ కనుక చదివినట్టయితే చాలు, పరమేశ్వరుడు తృప్తి పొందుతాడు. కాబట్టి ఇక్కడ సత్యాన్ని పలకడం మీద, వాక్కు మీద ఉండేటటువంటి వాక్ సంబంధమైన నియమాలను గురించి భీష్మాచార్యుల వారు ధర్మరాజు గారితో చెప్తున్నారు. సత్యంబు పలుకుట సర్వధర్మములకు మిక్కిలి అనృతంబు మేటి పాతకము, తద్విశేషంబు కలత చెప్పెద ఒరునర్ధంబు ప్రాణంబు అపహరింపచూచు పాతకులతో సూనృతంబాడుట పాపంబు బొంకులు పలికి అట్టివారి హింసించుట వరధర్మమిది యొక్కడేల భూతములకు హితము సేయు బొంకులెల్లను ధర్మములు భూతబాధ కంబులకు నిక్కములు పాతకములు వినుము భూతముల దుష్ట శిష్టత్వములు వివేక సూక్ష్మాత వేద్యములు వావి చూడవలయు అన్నారు. అంటే సత్యాన్నే పలకాలి అనేటటువంటి విషయం గురించి ధర్మరాజు గారితో ఆయన ఏం చెప్తున్నారో తెలుసాలండి. మాట్లాడేటప్పుడు సత్యాన్ని పలకడానికి అత్యంత ప్రాధాన్యతనివ్వాలి. మనిషి నిజం చెప్పడమే అత్యంత ప్రధానమైన అలవాటుగా చేసుకోవాలి. చాలా గొప్ప విషయం భీష్మాచార్యులు వారు ఆవిష్కరిస్తున్నారు. ఇది మనందరం కూడా మనసులో పెట్టుకోవాలి. అన్ని ధర్మాల కన్నా సత్యభాషణం ప్రధానమైన ధర్మం. నీకు ఎంత వీలు దొరికితే అంతవరకు సత్యాన్నే చెప్పాలి, నిజాన్నే చెప్పాలి. చిన్న చిన్న విషయాలకే అబద్ధాలు చెప్పేసి అధర్మంగా మాట్లాడుతూ లేని పాపాన్ని మూట కట్టుకోకూడదు. కాబట్టి సత్యభాషణము అనేది ప్రధానమైన ధర్మం. మాట్లాడినప్పుడు శాస్త్రం ఏది మాట్లాడిందో, పెద్దలు ఏం మాట్లాడారో దానిని అనుసరించి మాట్లాడి తప్పితే దానికి భిన్నంగా చిత్తం వచ్చినట్టు మాట్లాడి ఇతరులకు వేరు రకంగా విషయం అర్థమయ్యేలాగా మాట్లాడకూడదు. శ్రీకృష్ణ పరమాత్మ భీష్ముడు చెప్పిన వాక్కు వేదతుల్యమని అని అన్నప్పుడు అది చాలా ప్రధానమైనదని లోకానికి చెప్పవలసి ఉంటుంది. కాబట్టి అన్ని ధర్మాల కన్నా సత్యభాషణం ప్రధానమైనది. ఈ విషయం భీష్మాచార్యుల వారు చెప్పగానే శ్రీకృష్ణ పరమాత్మ నిజం అలాగే చెయ్యాలి అని అన్నాడంటే పరమాత్మ అంతటి వాడే భీష్మాచార్యుల మాటకి అంత విలువనిచ్చాడంటే మనమెంతండి. కాబట్టి సత్యాన్ని పలకడానికి అన్ని రకాలుగాను మనం ఎప్పుడూ కూడా ప్రయత్నం చేస్తూనే ఉండాలి. చిన్న చిన్న విషయాలండి, ఆడవాళ్ళు అవనివ్వండి మగవాళ్ళు అవనివ్వండి, ఏమీ అక్కర్లే. ఓ చీర బాగుందండి, ఎంతకు తీసుకున్నారంటే నిజానికి 500కు తీసుకున్నది 1500 అండి. మొన్న అక్కడికి వెళ్ళి మా వారు నేను వెళ్ళి తెచ్చుకున్నాం. ఏదో ఏవో ఉంటాయి కొన్ని కొన్ని గొప్ప గొప్ప షాపుల పేర్లు, వాటి మీద వాటి గురించి చెప్తూ ఉంటారు. ఎందుకు వచ్చిన అబద్ధం అండి? ఇంటి యజమాని ఎప్పుడూ చీరల షాపుకి రాడు, నువ్వే వెళ్ళి తెచ్చేసుకొని డబ్బులు ఇస్తాడు. 500 చీర 1500 అని చెప్పుకుని గొప్పగా పోతే ఆ చీర విలువ ఎంతో అన్నది మన మనస్సాక్షికి తెలుస్తుంది కదా, అయ్యో అబద్ధం చెప్పామే అన్నటువంటిది ఉంటుంది. అదీ కాక అటువంటి చీరే ఇంకొక ఆవిడ తీసుకుని అదేంటి నేను 500కే ఫలానా షాపులోనే తెచ్చాను కదా అని అందనుకోండి, ఈవిడ పరువు ఏమైపోతుంది? ఎంత అబద్ధం, ప్రతిదీ అబద్ధమే ఆడుతుందేమో అనేటటువంటి భావన మిగిలిన వాళ్ళలో ఏర్పడుతుంది. అంటే ఇది చిన్న చిన్న ఉదాహరణగా ఊరికే చీరల గురించి సారల గురించి ఏంటండి పురాణాలు చెప్పేటప్పుడు అంటారేమో, అంటే అంత చిన్న చిన్న వాటికే కొంతమంది అబద్ధాలు చెప్పేస్తూ ఉంటారు అనేటటువంటి విషయం చెప్పడానికని ఇది ఉదాహరణగా చెప్పాను, అంతేగాని ఇంకోలా అనుకోకండి. కాబట్టి అన్ని ధర్మాల కన్నా సత్యభాషణం ప్రధానమైనది. అబద్ధాలు ఆడటం చాలా గొప్ప పాపం. సత్యం మాట్లాడాలన్న మాటకు అర్థం ఏంటండి అనేది జాగ్రత్తగా మనం అర్థం చేసుకుని సత్యం చెప్పాలి. ఇతరుల ప్రాణాలను తీసేసి వారి ద్రవ్యాన్ని అపహరించాలన్న పాపపు ఉద్దేశంతో ఉన్న వాళ్లతో సత్యం మాట్లాడితే అబద్ధం అవుతుంది. కొంతమంది ప్రజలు దొంగలకు భయపడి వచ్చి తలదాచుకుంటే అక్కడ ఉన్న వ్యక్తిని దొంగలు వచ్చి ఇక్కడ ఎవరైనా దాక్కున్నారా అని అడిగితే సత్యం పలుకుతున్నాను కదా అని దాక్కున్న వారిని చూపించాడనుకోండి, దొంగలు వెళ్ళి వాళ్ళందరినీ చంపేస్తారు. ఆ వ్యక్తికి కూడా ఆ పాపంలో అబద్ధం చెప్పినందుకు, నిజం చెప్పినందుకు, అబద్ధం చెప్పినందుకు కాదు, నిజం చెప్పినందుకు పాపంలో భాగం వచ్చేస్తుంది. సత్యం చెప్పమన్నారు కదా అని ఇతరులకు ప్రాణాలకు ప్రమాదం ఏర్పడేటట్టు, ఇతరుల ద్రవ్యం నశించిపోయేటట్టు కలిగే సత్యాలను చెప్పవలసిన అవసరం లేదు. ఆ సమయంలో అవతల వారి ప్రాణం కాపాడడానికి ఒక్కొక్కసారి అబద్ధం ఆడినా అది సత్యమవుతుంది. ఆ కోణంలో చూసినప్పుడు ధర్మరాజు ద్రోణాచార్యులతో చెప్పినది నిజమే అవుతుంది. చూడండి, ఒక చిన్న ఉదాహరణగా ఎవరో ఆవును కొట్టుకుంటూ వచ్చారు. వాళ్ళ ఇంట్లో మొక్కలు తినేసిందనో లేకపోతే ఆవును హింసించాలి అనేటటువంటి ఒక రకమైన ఆలోచన పెట్టుకున్న వాళ్ళు ఉంటూ ఉంటారు కదండి. మనం అరుగు మీద కూర్చుని ఏ పుస్తకమో కాగితమో లేకపోతే ఫోన్లో మాట్లాడుకోవడమో ఓ పేపర్ చదవడమో చేస్తున్నాం. గబగబా ఆవు వచ్చి ఆ పక్క సందులోకి వెళ్ళిపోయి దాక్కుంది అనుకో, సందులోంచి వెళ్ళిపోయింది అనుకోండి. ఈ లోపల ఆ కొట్టేవాళ్ళు వచ్చారు. ఏమయ్యా ఇటేమైనా ఆవు వచ్చిందా అంటే, వచ్చిందండి చూశాను, ఈ సందులోకి వెళ్ళిందండి, మీరు కొట్టేయండి దాన్ని అని చెప్తామా? చెప్పం. ఎందుకంటే కామాక్షి స్వరూపం ఆవు, గోమాత అంటే కామాక్షి తల్లి కదండి.
కాబట్టి నీకు సత్యం పలకమని శ్రీ మహాభారతం లేకపోతే రామాయణం, భాగవతం ఇవన్నీ చెప్పాయి. చెప్పినప్పుడు నేను సత్యం పలకపోతే నాకు పాపం మూట కట్టుకుంటుంది, కాబట్టి నేను సత్యాన్నే చెప్పాలి అనేటటువంటి వ్యక్తిత్వం గల మనిషి అనుకోండి, గబుక్కున అక్కడి నుంచి లేచి 2 అడుగులు పక్కకు వేసి అక్కడ కూర్చుని, ఆ ఏంటి బాబు ఆవా, నేను ఇక్కడ కూర్చున్నప్పుడు వెళ్ళలేదయ్యా అన్నారనుకోండి. ఇందాక కూర్చున్న స్థలం ఇక్కడ ఇప్పుడు కూర్చున్న స్థలం వేరు కదండి. 2 అడుగులు దాటి మళ్ళీ ఇంకో చోట కూర్చున్నాడు. కాబట్టి నేను ఇక్కడ కూర్చున్నప్పుడు ఆవు ఇటు వెళ్ళలేదు, ఇందాక అక్కడ కూర్చున్నప్పుడు వెళ్ళిందేమో, ఆ విషయం చెప్పలేదు, కాబట్టి అది అబద్ధం అవ్వదు. అటువంటి చిన్న చిన్న విషయాలలో మాటలు తేడా వచ్చినా సరిపోతుంది. కాబట్టి ద్రోణాచార్యుల వారితో ధర్మరాజు గారు చెప్పింది నిజమే అవుతుంది. అస్త్రశస్త్రాలు పట్టుకుని బ్రాహ్మణుడు యుద్ధానికి వెళ్ళడం తప్పని భీష్ముడే చెప్పాడు. విజృంభించి యుద్ధం చేస్తున్న ఆచార్యునికి మమ్మల్ని తీసుకువెళ్ళి ఆయనకు ఆహారంగా చేయడం కంటే ఒక అబద్ధం ఆడి పట్టుకోవడంలో తప్పు లేదని కృష్ణ పరమాత్మ చెప్పిన మాటను భీష్ముడు స్థిరీకరిస్తున్నాడు. ఇక్కడ రక్షించడం కోసం అసత్యం చెప్పినా సత్యం అవుతుంది. పాతకములైన పనులు చేసే వాళ్లకు నిజం చెప్పడం పాపం అవుతుంది. కాబట్టి అంటే తన సైన్యాన్నంతటినీ రక్షించుకోవడానికి భీష్మాచార్యుల వారు ఇక్కడ ఏం చెప్తున్నారంటే, ధర్మరాజా నువ్వు ద్రోణాచార్యుల వారితోటి అశ్వత్థామ అత కుంజరహ అని మెల్లిగా అన్నావు. అశ్వత్థామాత అన్నదే ద్రోణాచార్యుల వారు విన్నారు, కాబట్టి అది అసత్యం అవదు. కానీ పాపపు పనులు చేసి ఎందుకని ద్రోణాచార్యుల వారిని అలా విదిలేస్తే మొత్తం సైన్యాన్ని సంహరించేస్తాడు. అప్పుడు పాండవ సైన్యం అనేది ఏదీ ఉండదు. తన సైన్యాన్ని కాపాడుకోవడానికి చిన్న అబద్ధం రూపంగా గట్టిగా మెల్లిగా చెప్పాడు తప్పితే అది మొత్తం అబద్ధం కూడా కాదు. కాబట్టి అలా అది కాకుండా పాపాలు పనులు చేసే వాళ్ళకి నిజం చెప్పడం పాపం అవుతుంది. ఇందాక మనం గోవు గురించి చెప్పుకున్నట్టుగా. కాబట్టి ప్రజలను వారి ఆస్తిని నాశనం చేసేవాళ్ళు, ప్రజలను నిష్కారణంగా చంపుదాని ప్రయత్నం చేసేవాళ్ళని ఆ ప్రయత్నం నుంచి తప్పించడం కోసం అబద్ధం చెప్పి వాళ్ళని రక్షించినా కూడా అది కేవలం విశేషమైన ధర్మాన్ని ఆచరించడం అవుతుంది తప్పితే పాపం కాదు. ప్రాణులకు హితం చేయడం కోసం ఒక అబద్ధం చెబితే అది అబద్ధం అనరు. తాను సత్యం పలికినా అది ప్రాణులకు బాధాకరమైనప్పుడు అది అబద్ధమే అవుతుంది. సత్యం పలకడమే ధర్మంలోకెల్లా గొప్ప ధర్మం. ఏది సత్యమన్నమాట ఎంతో జాగ్రత్తగా అన్వయం చేసుకోగలిగిన విషయంలో తగినంత పరిణితి పొంది ప్రవర్తించాల్సి ఉంటుంది రాజు అనేవాడు. కాబట్టి రాజు అని అక్కడ అంటున్నారు కానీ ప్రతి మనిషి ఆ విధంగానే అంతటి పరిణితిని పొంది ప్రవర్తించాల్సి ఉంటుంది. శత్రురాజు అధికమైన బలం కలిగిన వాడైతే అల్పబలం కలిగిన రాజు ఆపద నుంచి తప్పుకోవడానికి ఏం చేయాలి అని ధర్మరాజు వేసిన ప్రశ్నకు భీష్మాచార్యులు వారు ఒక ఉపాఖ్యానాన్నే చెప్పారు. అలా ఉపాఖ్యానం చెప్పడం అనే పద్ధతి విషయం అవతల వారికి హత్తుకునేలా, జ్ఞాపకం పెట్టుకునేలా చేస్తుంది. పెద్దలకే కాకుండా పిల్లలకు నీతి చెప్పవలసి వచ్చినప్పుడు కథాపరంగా విషయాన్ని చెబుతూ చివరగా సత్యాన్ని చెబితే అది మనసులో నిలబడడానికి కారణం అవుతుంది అనే విషయాన్ని కూడా చెప్పుకోవడానికి మంచి ఉదాహరణ అవుతూ ఉంటుంది.
కాబట్టి ఆయన ఈ విషయాన్ని చెప్పుకుంటూ ఒక ఉపాఖ్యానం చెప్పారు. ఒకప్పుడు ఇదే చర్చ సముద్రానికి నదులకి జరిగింది. ఏమని? రాజు ఆపద నుంచి తప్పుకోవడానికి ఏం చెయ్యాలి అంటే, శత్రురాజు అధిక బలమైన వాడు, ఇతను అల్పబలం కలిగిన వాడు అయితే అని అడిగినప్పుడు భీష్మాచార్యుల వారు అంటున్నారు, ఒకానొకప్పుడు ఇదే చర్చ సముద్రానికి నదులకి జరిగింది. నదీ తీరంలో ప్రబ్బలి చెట్లు ఉంటాయి. వాటికి నది వలన ఒక ప్రమాదం ఉంది. వర్షాకాలంలో బాగా వరద వలన ఊరవడితో నది ప్రవహిస్తే ఒడ్డును కోసేస్తూ ఉంటుంది. నది ఒడ్డున ఉన్న చెట్లన్నీ కూడా కూటవేళతో పెళ్ళగింపబడి నదిలో పడిపోతూ ఉంటాయి. ఒక్క ప్రబ్బలి చెట్టు మాత్రం తనను తాను కాపాడుకుంటుంది. అది ప్రవాహం వచ్చినప్పుడు నిటారుగా నిలబడక బాగా వంగిపోయి ఉంటుంది. అప్పుడు పడిపోయే అవకాశం ఉండదు. ప్రవాహం తగ్గిపోయాక మళ్ళీ నిలబడుతుంది. ఉధృతమైన ప్రవాహం ఏర్పడినప్పుడు వంగి తర్వాత నిలబడిన ప్రబ్బరి చెట్టులా అధికమైన బలము కలిగిన రాజు వచ్చినప్పుడు తగ్గి ఉండి ఆ ఆపద తొలగిన తర్వాత రాజు తల ఎత్తి నిలబడవలసి ఉంటుంది. ఎప్పుడు ఎలా ప్రవర్తించాలో తెలియని వాడు లోకంలో విజయాన్ని సాధించలేడు. తల వంచడం రావాలి, అది నేర్చుకునే ఉండాలి అనేటటువంటి మనిషి జీవితంలో ఎంతో వృద్ధిలోకి వస్తాడు. ఎంత చక్కగా చెప్పాడో చూడండి. ఎందుకంటే మనం ఏ విషయంలోనైనా గర్వానికి పోతూ ఉంటాం. గర్వానికి పోతే అది ఎవరికి ఆపదో తెలుసా అండి? మనకే. కాబట్టి ఎటువంటి ఆపదైనా మనం తట్టుకోలేని పరిస్థితుల్లో వస్తే అప్పుడు తల వంచి నించుకోవడమే, అంటే ప్రబ్బలి చెట్టులాగా వంగిపోయి ఉండడమే. ఆ తర్వాత మెల్లిగా లేవడం నేర్చుకోవాలి. అంటే చూడండి, కొంతమంది మన కోపంతో మన మీద అరిచేస్తూ ఉంటారు, మన తప్పు లేకపోయినా. అటువంటప్పుడు కోప్పడిపోయి ఇలా అరుస్తావా నా మీద అనుకుని మనం తిరిగి తిరిగి కోప్పడిపోతే అవతలవాడు బలవంతుడైతే మనల్ని కొట్టేసి ఒక రకంగా మనల్ని హింసించే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అలా జరగకుండా ఉండాలి అంటే మనం మాట్లాడకుండా ఉన్నట్టయితే అవతలవాడి కోపాన్ని కూడా మనం తగ్గించేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి భీష్మాచార్యుల వారు ధర్మరాజు గారికి చెప్పినటువంటి ఈ ఉపాఖ్యానాన్ని మనమందరము కూడా మనస్ఫూర్తిగా అంగీకరించవలసిందే. కాబట్టి ఇంకా భీష్మాచార్యుల వారు ధర్మరాజు గారికి ఏ విధమైనటువంటి విషయాలను తెలిపారు, వాటి వలన ధర్మరాజు గారు ఆయనతో పాటు మనము ఏమేమి నేర్చుకున్నాము అనే విషయాలన్నింటినీ కూడా మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.